రాజస్థాన్లో ఓ చిరుతపులి స్థానికులను హడలెత్తిస్తోంది. మనిషి రక్తమాంసాన్ని రుచిమరిగిన చిరుత ఉదయపుర్ వాసులకు కంటి మీద కునుకు లేకుండా చేస్తోంది. చిరుతపులి వరుస దాడుల్లో 11 రోజుల్లోనే 7 ప్రాణాలు కోల్పోయారు. ప్రజలు ఇళ్ల నుంచి బయటకు రావడానికి జంకుతున్నారు. చిరుతపులుల భయానికి ఆ ప్రాంతంలో పాఠశాలలు మూతపడ్డాయి.
రాజస్థాన్లోని ఉదయ్పూర్ ప్రాంతంలో చిరుతలు వరుస దాడులు చేస్తున్నాయి. తాజాగా గోగుండా ప్రాంతంలో విష్ణుగిరి అనే 65 ఏళ్ల పూజారిని చిరుత బలిగొంది. ఆలయం పరిసర ప్రాంతంలో పూజారి నిద్రిస్తుండగా ఆయనపై దాడి చేసి అటవీ ప్రాంతంలోకి ఈడ్చుకెళ్లింది. పూజారి మృతదేహాన్ని సోమవారం ఉదయం అటవీ ప్రాంతంలో అధికారులు గుర్తించారు. ఇలా గత 11 రోజులుగా చిరుతపులుల దాడిలో 7 ప్రాణాలు కోల్పోయారు. ఈ దాడులన్నింటినీ ఒకే చిరుత చేస్తున్నట్లు ఓ అధికారి అనుమానం వ్యక్తం చేశారు. అన్ని ఘటనల్లో జంతువు కదలికలు ఒకే రకంగా ఉన్నాయని, దాడి స్వభావం కూడా ఒకే విధంగా ఉన్నట్లు వివరించారు. అయితే దీనిపై స్పష్టత రావాల్సి ఉందన్నారు. సీసీ కెమెరాలు ఏర్పాటు చేసి దాని కదలికలను గమనిస్తున్నట్లు చెప్పారు. రాజస్థాన్లోని గోగుండా ప్రాంతంలో చిరుత దాడులు ఎక్కువవుతుండటంతో ప్రజలు భయంతో వణికిపోతున్నారు. స్థానికులు ఇళ్ల నుంచి బయటకు రావడానికి జంకుతున్నారు. ఆ ప్రాంతంలో పాఠశాలలు మూతపడ్డాయి. బయటకు రావాల్సి వస్తే ఒంటరిగా రావద్దని, గుంపులుగా రావాలని ఇప్పటికే అధికారులు సూచించారు. ఆ సమయంలో కర్రలు, ఇతర ఆయుధాలను తమ వెంట తీసుకెళ్లాలని గ్రామస్తులను అధికారులు కోరారు. సాయంత్రం దాటిన తర్వాత ప్రజలెవ్వరూ బయటకు రావద్దని సూచించారు. మరోవైపు పోలీసులు, అధికారులు సోషల్ మీడియా ద్వారా కూడా ప్రజలను ఎప్పటికప్పుడు అప్రమత్తం చేస్తున్నారు. గత కొన్ని రోజులుగా పలు చిరుతలు చిక్కాయని అధికారులు చెబుతున్నారు. మరోవైపు వాటి దాడులు మాత్రం ఆగడం లేదని పేర్కొంటున్నారు.